Welcome to Popcorn T V. ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ అప్పాజీ గారు. మరి వారితో మాట్లాడి టాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించిన విశేషాల గురించి అయితే అడిగి తెలుసుకుందాం. Hello sir, ఎలా ఉన్నారు సార్?
hello Bhavani, బాగున్నాను.
ఓకే సార్, నందమూరి ఫ్యామిలీ నుంచి ఇండస్ట్రీలోకి రావడం అనేది ఒక ఆసక్తికరమైన విషయం. ఎందుకంటే మన ఇండస్ట్రీ పరంగా చూసుకున్నట్టయితే కొన్ని కొన్ని ఫ్యామిలీలకు ఒక ప్రత్యేకత అనేది దాగి ఉంది కదా సార్. సో అందులో ఏంటంటే నందమూరి ఫ్యామిలీ. సో నందమూరి ఫ్యామిలీ నుంచి ఫస్ట్ టైం tejaswini గారు యాడ్ షూట్ చేశారు కాబట్టి, అంటే ఆఫ్ స్క్రీన్లో ఉండి చాలా ప్రోగ్రామ్స్ రన్ చేశారు. For the first time on screen రావడం ఎలా అనిపిస్తుంది ఏంటి?
అంటే అంత బిహైండ్ the screen కూడా నందమూరి ఫ్యామిలీ నుంచి లేడీస్ పార్టిసిపేషన్ ఉన్నది నాకు తెలిసి ఎవరు లేరు అంతకుముందు.
ఎవరు లేరు సార్.
nandamuri tejswini అది స్టార్ట్ అయింది. ఇప్పుడు దానికి ఎక్స్టెన్షన్ లాగా ఆమె ఒక యాడ్ ఫిల్మ్ కోసం తెర మీద కూడా రావడం అన్నది చాలా అభినందించదగ్గ విషయం. అంటే యాడ్ కూడా అది రొటీన్ కమర్షియల్ యాడ్లా కాకుండా చాలా ఇన్స్పైరింగ్ దీనిలాగా ఉంది కదా.
అవును సార్.
సో ఆ విధంగా కూడా దానికి ఒక ప్రత్యేకత ఉంది. అంటే తేజస్విని అంతకుముందు అన్స్టాపబుల్ ప్రోగ్రామ్కి సంబంధించి లేదంటే అఖండ ఓపెనింగ్లో అలాగా చూసినప్పటికీ ఇందులో చాలా చాలా సర్ప్రైజింగ్గా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆ కాన్ఫిడెన్స్ కానీ ఇవన్నీ కూడా తనలో కనబడుతున్నాయి. చాలా బాగా అనిపించింది. అంటే నందమూరి ఫ్యాన్స్ మాత్రమే కాకుండా మిగతా అందరూ కూడా అప్రిషియేట్ చేసేలాగా ఉంది. అది చాలా మెచ్చుకోదగ్గ విషయంగా మనం చెప్పవచ్చు.
అవును సార్. అంటే వచ్చిన న్యూస్ ఏంటంటే సార్, చాలా సింపుల్గా చేసేసారు, అంటే వన్ టేక్లోనే కంప్లీట్ చేశారు.
సింగిల్ టేక్లో సింగిల్ టేక్ ఆర్టిస్ట్ అన్నమాట.
సింగిల్ టేక్లోనే. అవును.
అంటే ఆమె ఎవరు మరి?
అంటే
ఎన్టీ ఎన్టీఆర్ మహానటుడు ఎన్టీఆర్ మనవరాలు, balakrishna కుమార్తె.
మనవరాలు కూతురు.
కాబట్టి ఆ నటన అనేది ఆ రక్తంలో ప్రవహిస్తూ ఉంటుంది కాబట్టి తనకి పెద్ద అంటే బేసిక్గా తనకు మంచి విజన్ అది ఉన్న పర్సన్ కాబట్టి, హైలీ ఎడ్యుకేటెడ్ కాబట్టి అది పెద్ద కష్టంగా అనిపించి ఉండకపోవచ్చు.
అవును. అవును సార్.
చాలా ముఖ్యంగా ఏంటంటే భావన భవాని అందరూ మోక్షజ్ఞ ఎంట్రీ కోసం చాలా సంవత్సరాలుగా యాక్చువల్గా చూస్తున్నారు, అఫీషియల్గా అనౌన్స్ చేశారు.
అవును సార్. యాక్చువల్లీ అవును.
ఇంకా రేపు ఓపెనింగ్ అనగా అది క్యాన్సిల్ అవ్వడం, వీటన్నిటి మధ్య ఫ్యాన్స్ చాలా డిసప్పాయింటెడ్ ఉన్నారు.
అవును సార్.
అటువంటిది తను ఇలా ఎంట్రీ ఇవ్వడం అన్నది ఫ్యాన్స్ అందరికి కూడా మంచి ఒక ఆనందాన్ని కలిగించే విషయం. అయితే ఇక్కడ గమ్మత్తైనటువంటి విషయం ఏంటంటే బాలయ్య ఏమో ఒక బ్రాండ్కి అంబాసిడర్గా ఉన్నారు, ఇదే జ్యువెలరీ కదా, వేగా జ్యువెలర్స్కి ఆయన బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు.
అవును. సార్. అవును. వేగా జ్యువెలరీ.
ఇప్పుడు బాలయ్య రెండో కుమార్తె ఈ వాళ్ళ వాళ్ళదే అనుకుంటుంది, సిద్ధార్థ జ్యువెలర్ సిద్ధార్థ ఫైన్ సిద్ధార్థ ఫైన్ జ్యువెలర్స్ అనేది తన దానికి బ్రాండ్ అంబాసిడర్గా ఉండడం.
అది ఓన్ బ్రాండ్ అనుకుంటా.
అంటే పోటీ అని కాదు కానీ తండ్రి ఒక బ్రాండ్ని ప్రమోట్ చేస్తుంటే కూతురు ఇంకో బ్రాండ్, అంటే పోటా పోటీగా అన్నట్టుగా ఉండడం అన్నది కూడా ఇక్కడ కొంచెం.
అంటే తండ్రికి తగ్గ కుమార్తె అని చెప్పుకోవచ్చు అంటారు.
అవునవును. ఇంకొకటి ఏంటంటే అసలు ఆడపిల్లలకి ఆస్తి హక్కు కల్పించినటువంటి ఘనత ఎన్టీఆర్కి.
హ్మ్.
ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మన దేశంలోనే మొట్టమొదటిసారి ఆడపిల్లలకి ఆస్తి హక్కు కల్పించారు. మన అప్పటి అవి అవిభక్త ఆంధ్రప్రదేశ్లో అమలైన చట్టాన్ని అనుసరించి మిగతా రాష్ట్రాల్లో కూడా ఆ చట్టాన్ని తీసుకొచ్చారు. ఇప్పుడు దేశం అంతటా కూడా అది అమలు జరుగుతుంది.
అవును.
అంటే రాజకీయాల్లో కూడా మన పురంధేశ్వరి గారు కానీ వీళ్ళందరూ యాక్టివ్గా ఉన్నారు. మన నందమూరి సుహాసిని కూడా ఎన్నికల్లో పోటీ చేయడం మనం చూసాము. పురంధేశ్వరి గారు కేంద్ర మంత్రిగా కూడా ఉన్నారు. ఇప్పుడు తేజస్విని కూడా తెర మీదకి రావడం అన్నది చాలా ఆహ్వానించదగ్గ పరిణామంగా మనం చెప్పవచ్చు.
ఓకే. అలాగే ఏంటంటే సార్, గతంలో కూడా తేజస్విని గారి గురించి చాలామంది సెలబ్రిటీస్ కానీ ప్రముఖులు కానీ చాలా గొప్పగా మాట్లాడారు కదా సార్. సో తనని చూస్తుంటే ఆల్మోస్ట్ వాళ్ళ నాన్నగారిని కానీ వాళ్ళ తాతయ్య గారు కానీ చూసినట్లే అనిపిస్తుంది. సో ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నట్టు.
అంటే ఇప్పుడు బాలయ్య వరుసగా సాధిస్తున్నటువంటి ఈ విజయాల వెనకాల తేజస్విని ఉందనే ఒక ఇది ఆమె ప్రమేయం ఉంది.
ప్రమేయం ఉంది అనేసి.
అంటే క్రియేటివ్ సైడ్ ఆమె ఇన్వాల్వ్ అవుతూ ఉంది. అందువల్ల వరుసగా అంటే బాలయ్య కెరీర్లో ఇది present the best phase of Balayya's career. అంటే అంతకుముందు కూడా ఆయనకి ఎన్నో సూపర్ డూపర్ హిట్స్ ఉన్నప్పటికీ కూడా కంటిన్యూస్గా ఒక నాలుగు సినిమాలు సూపర్ డూపర్ హిట్ అవ్వడం, అవి కూడా బ్లాక్ బస్టర్స్ అవ్వడం అన్నది అంతకుముందు నాకు తెలిసి ఎప్పుడు లేదు.
హిట్లు పడ్డాయి.
సో ఆ ఘనత తేజస్వినికి చెందుతుందని చెప్పి అంటారు.
తేజస్విని.
అలాగే ఆయన బాలయ్య రాజకీయాల్లో కూడా హ్యాట్రిక్ కొట్టారు, ఎమ్మెల్యేగా వరుసగా కదా.
అవును సార్. హిందూపూర్ ఎమ్మెల్యే.
సో అన్ని అంటే వ్యక్తిగతంగా కానీ రాజకీయంగా కానీ ఇలా. అలాగే బాలయ్య అంతకుముందు ఎప్పుడు కూడా బ్రాండ్ బ్రాండ్స్కి అంబాసిడర్గా చేయలేదు. ఇప్పుడు ఈ వేగా జ్యువెలర్స్తో పాటు వేరే దానికి కూడా ఆయన బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. అలాగే రియాలిటీ షో చేయడం అన్నది కూడా ఇప్పుడు అంతకుముందు లేదు కదా.
ఎప్పుడు కూడా లేదు అసలు. అన్స్టాపబుల్ అసలు, సీరియస్లీ సార్ అన్స్టాపబుల్.
ఇలా ఎన్ని రకాలుగా ఒక పక్క అన్స్టాపబుల్, ఇంకో పక్క రాజకీయాలు, ఇంకో పక్క బ్రాండ్ అంబాసిడర్, ఇంకో పక్క ఈ సినిమాలు, మళ్ళీ సేవా కార్యక్రమాలు, బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి సంబంధించినటువంటి ఇలా అన్ని రకాలుగా ఆయన ఉండడం వెనకాల వాళ్ళ అమ్మాయిలు బ్రాహ్మణి కానీ తేజస్విని కానీ ఉన్నారని చెప్పి మనకు తెలుస్తుంది. ఇది మంచి, అంటే మిగతా ఆడపిల్లలందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్ లాంటిదని మనం చెప్పచ్చు.
తేజస్విని గారు చూసుకున్నట్లయితే సో అటు అంటే మీరు అన్నారు కదా బాలయ్య బాబు గారు మూవీ సెలక్షన్స్లో కానీ ఇట్లా ఒక ప్లానింగ్ పరంగా ఉంది అనేసి అని. సో మోక్షజ్ఞ ఎంట్రీ అనేది కూడా త్వరలోనే అనౌన్స్మెంట్ చేస్తారు.
డెఫినెట్గా మోక్షజ్ఞ సినిమాకి సంబంధించిన ఇవన్నీ కూడా తను తేజస్విని చూసుకుంటుందని చెప్పి మనకి తెలుస్తుంది. కాబట్టి అంటే అప్పుడు లాస్ట్ మినిట్లో ఎందుకు క్యాన్సిల్ అయింది లేదంటే పోస్ట్ పోన్ అయిందో మనకు తెలియదు, కానీ డెఫినెట్గా ప్రాపర్ ఎంట్రీ ఉంటుందని మనం ఎక్స్ చేయొచ్చు. ఉదాహరణకి మోక్షజ్ఞ నిన్న నిన్న మొన్నటి వరకు కూడా తటపటాయింపు ఏదైనా ఉంటే చెయ్యాలా వద్దనేది, ఇప్పుడు tejaswini add చూసిన తర్వాత డెఫినెట్గా తనకి ఇన్స్పిరేషన్ వస్తుంది.
అంటే తను ఎప్పుడు ఎంట్రీ ఇవ్వాలి అనేది కూడా కొంచెం తేజస్విని గారు ఏమైనా ప్లాన్ చేసి ఉండొచ్చా అనేది ఒక చిన్న డౌట్.
అవును, అయ్యి ఉండొచ్చు. అంటే ఇప్పుడు ఒక సినిమాకి సంబంధించి చాలా అంశాలు ఉంటాయి కదా, స్క్రిప్ట్ అని, ప్రొడక్షన్ అని, మరొకటి మరొకటి అన్నీ ఉంటాయి కదా, అందులోనూ ఫస్ట్ టైము మా balakrishna తనయుడు తెర మీదకి వస్తున్నాడు అంటే ఎక్స్పెక్టేషన్స్ ఒక రేంజ్లో ఉంటాయి.
అవును. సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి కదా సార్, ఏ టైంకి రావాలి అని.
ఆ విధంగా ప్రజెంట్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది కదా. ఏదో లైక్ జస్ట్ లైక్ that చేయడం కుదరదు కదా. కాబట్టి ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆ జాగ్రత్తల్లో భాగంగా అది ప్రస్తుతానికి పోస్ట్పోన్ అయి అయి ఉంటుందని చెప్పి మనం అనుకోవచ్చు. కానీ ఇప్పుడు తేజస్విని చాలా యాక్టివ్గా ఉంది కాబట్టి మోక్షజ్ఞ సినిమాకి సంబంధించినటువంటి అప్డేట్ కూడా త్వరలో వస్తుందని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇవన్నీ మాట్లాడుకుంటున్నాం కదా మనం, నేను ఆ వీడియో చూసా.
అఖండ టూ
కాదు కాదు, ఈ మన సిద్ధార్థ ఫైన్ జ్యువెలరీస్ వాళ్ళ అత్తగారు ఈ తేజస్విని ఆకాశానికి ఎత్తుతూ మాట్లాడుతుంటే నాకు చాలా ఇదిగా అనిపించింది.
జ్యువెలరీ ఓకే. అవును.
అంటే జనరల్గా పెళ్ళైన ఆడపిల్లలకు సంబంధించి అత్తగారి నుంచి వచ్చే ప్రశంస ఏదైతే ఉంటుందో అది ఆస్కార్ అవార్డు కంటే కూడా చాలా గొప్ప అవార్డుగా మనం చెప్ అంతే కదా.
నిజంగా సార్, అసలు మనకి ఎన్ని అవార్డ్స్
అంటే మిగతా వాళ్ళ మిగతా వాళ్ళందరూ మన్ననలు పొందడం ఒక ఎత్తు, అది కూడా ఒక వర్కింగ్ ఉమెన్. ఇప్పుడు ఇంచు ఆమె తను తేజస్విని సినిమాల పరంగా కానీ, ఇది అన్స్టాపబుల్ సినిమా దీనికి సంబంధించింది కానీ ఇలా యాక్టివ్గా ఉంటూ కూడా అత్తగారితో మెచ్చు ఆ మెచ్చుకోలు పొందడం అన్నది, ఆ మెప్పు పొందడం అన్నది చాలా గొప్ప విషయం. అది నాకు చాలా హ్యాపీ అనిపించింది.
Okay <chuckles> okay okay sir, Tejaswini గారు యాడ్ షూట్ పైన ఎలా ఉండబోతుంది, ఎలా ఉంది అనే దాని గురించి అయితే మాకు క్లారిటీ ఇచ్చారు. Thank you sir.
Thank you Bhavani.